లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ సర్వదేవ పరంజ్యోతి కల్కి వరసిద్ధి ఆలయం, ముదినేపల్లి.
అమ్మ రావమ్మ కన్న తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కరుణ చూపరావమ్మ. అమ్మ రావమ్మ కన్న తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కరుణ చూపరావమ్మ. గజముఖ జనని వీర గంభీర వేయమ్మ భవానీ రావమ్మ. గజముఖ జనని వీర గంభీర వేయమ్మ భవానీ రావమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ రావమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ రావమ్మ. అమ్మా రావమ్మ కన్న తల్లి రావమ్మ, అమ్మా రావమ్మ కరుణ చూపరావమ్మ. అమ్మా రావమ్మ కన్న తల్లి రావమ్మ, అమ్మా రావమ్మ కరుణ చూపరావమ్మ. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి రావమ్మ. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి రావమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ రావమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ రావమ్మ. అమ్మా రావమ్మ కన్న తల్లి రావమ్మ, అమ్మా రావమ్మ కరుణ చూపరావమ్మ. అమ్మా రావమ్మ కన్న తల్లి రావమ్మ, అమ్మా రావమ్మ కరుణ చూపరావమ్మ.
తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వము నీవే పద్మమ్మ. తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వము నీవే పద్మమ్మ. గురువు నీవే, దైవము నీవే, ప్రాణము నీవే ఓ అమ్మ. గురువు నీవే, దైవము నీవే, ప్రాణము నీవే ఓ అమ్మా.
శ్రీ పరంజ్యోతి భగవతి పద్మావతి అమ్మవారి జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీ కల్కి సేవా సభ్యులు గర్భిణీ స్త్రీలకు ఉచిత సీమంతాలు చేశారు. వారికి పుట్టబోయే బిడ్డ వారి కుటుంబానికి మరియు సమాజానికి ఉపయోగపడేలా, బిడ్డకు గొప్ప భవిష్యత్తు కొరకు ఉన్నత మరియు గొప్ప సంస్కారాలు రావడానికి ఈ భగవద్ ధర్మాలో బోధించిన ప్రకారం గర్భ సంస్కారం అనగా చైల్డ్ ప్రోగ్రామింగ్ చేయడం జరిగింది.
ఖడ్గపాణి త్రిశూలధారిణి చాముండేశ్వరి రావమ్మ. ఖడ్గపాణి త్రిశూలధారిణి చాముండేశ్వరి రావమ్మ. భక్తులందరికీ ముక్తిని ఇచ్చే శ్రీ భగవతి రావమ్మ. భక్తులందరికీ ముక్తిని ఇచ్చే శ్రీ భగవతి రావమ్మ.
లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా రావమ్మ కన్న తల్లి.
ప్రతిరోజు శ్రీ పరంజ్యోతి దివ్య దర్శనం సమయాలు ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ప్రతి నెల రోహిణీ నక్షత్రం రోజు మీ జీవితంలో ఐశ్వర్యం మరియు అభివృద్ధి కొరకు శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతీ భగవాన్ దివ్య పాదాలకు పంచామృత అభిషేకం జరుగును. సమయం ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల వరకు.
ఇతర వివరములకు కింద ఇవ్వబడిన నెంబర్లను సంప్రదించండి. Thanks for watching.